ప్రత్తిపాడు నియోజకవర్గంలో నూతన మోసపూరిత పద్ధతిలో చోరీకి పాల్పడిన సంఘటన కలకలం రేపుతోంది. గుంటూరు రూరల్ మండలంలోని ఏటుకూరు గ్రామం నల్లకవారి బజార్ వద్ద నిన్న మధ్యాహ్నం 1:17 సమయంలో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ప్రణాళికబద్ధంగా చోరీకి పాల్పడ్డారు. ఒకరు బైక్ కింద పడినట్లు నటించి దాన్ని పైకి లేపమని అక్కడికి వెళ్తున్న కృష్ణ అనే వ్యక్తిని అభ్యర్థించాడు. ఆ వ్యక్తి సహాయం చేస్తుండగా మరో వ్యక్తి వెనక నుంచి వచ్చి అదే సమయాన్ని ఆసరాగా చేసుకుని కృష్ణ జేబులోని సెల్ ఫోన్ ను అపహరించి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ చోరీ తరహా ప్రత్యేకత ఏమిటంటే ఇది పట్టపగలే జనసాంద్రత మధ్యలో జరిగింది. ఊహించని యాక్టింగ్, మానసిక మాయాజాలం ద్వారా చోరీ జరగడం ఈ ఘటనను భయానకంగా మార్చింది. స్థానిక పోలీసులు విచారణ ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా నిందితుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. ప్రజలెవరైనా ఇలాంటి సంఘటనలు ఎదురైతే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచిస్తున్నారు.